రైతు ప్రపంచం ఛానల్ కు స్వాగతం రైతులకు వీక్షకులకు నమస్కారం ఈరోజు జూలై పదహైదు రెండు వేల ఇరవై నాలుగు సోమవారం వీకోట మార్కెట్లో విక్రయించిన బీన్స్ మిర్చితో పాటు ఇతర కూరగాయల ధరల గురించి తెలుసుకుందాం వైట్ బీన్స్ కిలో నలభై రెండు రూపాయలు పెన్సిల్ బీన్స్ యాభై ఐదు రూపాయలు సన్న చిక్కుడు యాభై ఆరు రూపాయలు బెల్ట్ చిక్కుడు యాభై ఎనిమిది రూపాయలు పచ్చిమిర్చి ఎనభై రూపాయలు కాకరకాయ యాభై రూపాయలు పన్నీర్ కాకరకాయ అరవై రూపాయలు స్వీట్ కార్న్ ఇరవై ఏడు రూపాయలు దోసకాయ ముప్పై ఐదు కిలోల బస్తా ఐదు వందల యాభై రూపాయలు క్యాబేజ్ ముప్పై ఐదు కిలోల బస్తా ఆరు వందల రూపాయలు కాలీఫ్లవర్ ఇరవై పీసుల బస్తా ఆరు వందల యాభై రూపాయలు పలికాయి ఇక యాక్షన్ టైం విషయానికి వస్తే వీకోటా మార్కెట్లో తో పాటు పలు కూరగాయల యాక్షన్ ప్రతిరోజు సాయంత్రం మూడు గంటల నుంచి ప్రారంభమవుతుంది కూరగాయల అప్డేట్స్ ఈరోజు ఈ విధంగా ఉన్నాయి మరిన్ని అప్డేట్స్ కోసం పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియోస్ను లైక్ చేసి షేర్ చేయండి మేము పంపే వ్యవసాయ సంబంధిత సమాచారాన్ని నోటిఫికేషన్ ద్వారా పొంది వీక్షించండి నమస్కారం

नहीं <shriek> बोर <tap> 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 ನೋಟಿಸ್ ಯಾವ ಬಡ ಅರಬರಬರವರು ಒಂಬರ್ ಮನೋರ ಮನೋರ Hãy subscribe cho kênh Ghiền Mì Gõ Để không bỏ lỡ những video hấp dẫn હાય સગડે કુદી એક સાલે કટવા આવું દેવા છે એ એ એ એ મને બોલા હા આવો અમારું ઓર્ડર 960 960 960 970 970 એ બડા 970 970 970